భారత సంతతికి చెందిన Sunita Williams మరో హ్యూమగామి బుచ్ విల్మోర్లు ఎట్టకేలకు భూమిపైకి చేరుకున్నారు. దాదాపు తొమ్మిది నెలల పాటు అంతరిక్షంలోనే ఉండిపోయిన వీరిద్దరూ మరో ఇద్దరు ఆస్ట్రోనాట్లతో కలిపి సురక్షితంగా పుడమిని చేరారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం అంటే International Space Station నుంచి బయలుదేరినటువంటి క్రూ డ్రాగన్ వ్యోమనౌక ఈరోజు తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఫ్లోరిడా తీరానికి చేరువలో ఉన్నటువంటి సముద్ర జలాల్లో దిగింది. గంటకు పదిహేడు వేల మైళ్ళ వేగంతో భూమి వైపు ప్రయాణించినటువంటి డ్రాగన్ క్యాప్సుల్ క్రమంగా వేగాన్ని తగ్గించుకుంటూ వచ్చింది. గంటకు వేగం నూట పదహారు మైళ్ళకు చేరుకున్నాక పారాచూట్లు ఓపెన్ ఓపెన్ అయ్యాయి. వాటిని మనం ఇప్పుడు వీడియోలో చూస్తున్నాము. నాలుగు పారాచూట్ల సాయంతో వేగాన్ని తగ్గించుకొని క్యాప్సుల్ సురక్షితంగా సముద్ర జలాల్లో దిగింది. NASA సిబ్బంది అక్కడికి చేరుకుని చిన్న చిన్న బోట్ల సాయంతో దానిని ఓ నౌకపైకి తీసుకువచ్చి ఒడ్డుకు చేర్చడం జరిగింది. అనంతరం వ్యోమగాములను హ్యూస్టన్లోని జాన్సన్ స్పేస్ సెంటర్కు తరలించనున్నారు. దానికి సంబంధించిన చూడండి, పారాచూట్లు ఓపెన్ అయినాయి. సముద్ర జలాలలో ఆ క్రూ డ్రాగన్ పడిపోయిన తర్వాత ఆ పారాచూట్లు విడిపోవటం జరిగింది. కేవలం ఎనిమిది రోజుల మిషన్ కోసము అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకున్నటువంటి Sunita Williams, బుచ్ విల్మోర్లు సాంకేతిక కారణాల వల్ల అక్కడే తొమ్మిది నెలల పాటు వెయిట్ చేయవలసి వచ్చింది. సో వాళ్ళని తీసుకువెళ్ళినటువంటి ఆ బోయింగ్ చెందినటువంటి స్టార్ లైనర్లో సాంకేతిక లోపాలు తలెత్తడంతో వాళ్ళు అక్కడి నుంచి తిరిగి అదే స్టార్ లైనర్లో తిరిగి బ్యాక్ రావడం అనేది సాధ్యం కాలేదు. దాంతో తొమ్మిది నెలల తర్వాత Space X కి చెందినటువంటి ఈ ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి డ్రాగన్ క్రూ దాని సహాయంతో ఇప్పుడు సముద్ర జలాల్లోకి దిగారు. astronauts ఉన్నటువంటి ఈ క్యాప్సుల్, డ్రాగన్ క్రూ క్యాప్సుల్ సముద్ర జలాల్లో దిగగానే దాని చుట్టూ కొన్ని డాల్ఫిన్లు చూడండి, అక్కడ డాల్ఫిన్లు చుట్టూ కూడా ప్రదక్షిణ చేయడాన్ని మనం గమనించవచ్చు. అక్కడికి ఒక చిన్న షిప్లో NASA సిబ్బంది ఆ క్యాప్సుల్ దగ్గరికి చేరుకుంటున్నారు. అయితే ఎప్పుడైతే సముద్ర జలాలలో ఆ డ్రాగన్ క్యాప్సుల్ దాంట్లో పడిందో వెంటనే కొన్ని డాల్ఫిన్లు ఆశ్చర్యకరంగా దాని చుట్టూ తిరుగుతున్నటువంటి దృశ్యాన్ని మరి మనం చూడవచ్చు. ఇక్కడ గమనించండి, ఆ డాల్ఫిన్లు చూడండి, ఆ క్యాప్సుల్ చుట్టూ, ఆ డ్రాగన్ క్యాప్సుల్ చుట్టూ డాల్ఫిన్లు ఎలా తిరుగుతున్నాయో. ఈలోపు చిన్న షిప్లో NASA సిబ్బంది ఆ డ్రాగన్ క్యాప్సుల్ దగ్గరికి వచ్చి దానికి ఒక తాడు కట్టేసి ఆ పక్కన ఉన్నటువంటి ఆ పెద్ద షిప్ దగ్గరికి దాన్ని తీసుకువెళ్ళటానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఆ షిప్లోకి దాన్ని ఎక్కించిన తర్వాత సో ఆ డోర్ ఓపెన్ చేసి, ఆ క్యాప్సుల్ యొక్క డోర్ ఓపెన్ చేసేసి, డ్రాగన్ క్యాప్సుల్ యొక్క డోర్ ఓపెన్ చేసి అందులో చూడండి, మనకి అక్కడ డాల్ఫిన్లు కనిపిస్తున్నాయి ఆ షిప్ కాడ కూడా.
NASA సిబ్బంది చిన్న బోట్లో దాని దగ్గరకు వచ్చేసి, అంటే ఆ డ్రాగన్ క్యాప్సూల్ దగ్గరకు వచ్చి దానికి ఒక రోప్ కట్టేసి దాన్ని పెద్ద షిప్ దగ్గరికి తీసుకువెళ్ళటానికి ప్రయత్నిస్తున్నారు. ఆ తర్వాత పెద్ద షిప్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మొత్తం క్యాప్సూల్ని లిఫ్ట్ చేసి ఆ షిప్లో ల్యాండ్ చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఆ క్యాప్సూల్ యొక్క డోర్ను ఓపెన్ చేసి లోపల నలుగురు మొత్తం Sunita Williams, బుచ్ విల్మోర్తో పాటు మరొక ఇద్దరు astronauts లోపల ఉన్నారు. వాళ్ళని బయటకు తీయడం జరుగుతుంది. సో ఆ పెద్ద షిప్ దగ్గరికి ఆ రోప్ సహాయంతో ఈ డ్రాగన్ క్యాప్సూల్ని తీసుకువెళ్తున్న దృశ్యాన్ని ఇప్పుడు మనం గమనించవచ్చు. Crew nine డ్రాగన్ క్యాప్సూల్ని లిఫ్ట్ చేసిన తర్వాత వీడియో పెట్టి చూస్తే లోపల అక్కడ ఉన్నటువంటి astronauts చూడండి హాయ్ చెప్తున్నారు. We are safe అన్నట్టుగా వాళ్ళు వాళ్ళ చేతులు ఊపి సో వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఆ తర్వాత క్రమంగా ఆ నౌకలో ఉన్నటువంటి NASA సిబ్బంది వాళ్ళని ఆ డ్రాగన్ క్యాప్సూల్ నుంచి బయటికి తీయటం జరుగుతుంది. చూడండి, Sunita Williams, భారత సంతతికి చెందినటువంటి Sunita Williams, మహిళలందరికీ గర్వకారణమైనటువంటి Sunita Williams సో దాదాపు తొమ్మిది నెలల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో, అంటే భూమికి దాదాపు నాలుగు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో భూమి చుట్టూ తొమ్మిది నెలల పాటు చక్కర్లు కొడుతున్నటువంటి Sunita Williams ఎట్టకేలకు ఈ డ్రాగన్ క్యాప్సూల్ ద్వారా సముద్ర జలాలలోకి చేరి అక్కడి నుంచి NASA కు చెందినటువంటి ఆ షిప్లోకి వాళ్ళను చేర్చడం జరిగింది. సో తొమ్మిది నెలల పాటు భూమి చుట్టూ, అంటే భూమికి దాదాపు నాలుగు వందల ఇరవై కిలోమీటర్ల పైన భూమి చుట్టూ చక్కర్లు కొట్టినటువంటి Sunita Williams ఎట్టకేలకు భూమిపైకి చేరుకున్నారు. సో తొమ్మిది నెలలుగా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు ఆసక్తికరంగా ఎదురుచూశారు. ఏం జరుగుతుంది, అసలు Sunita Williams అక్కడ సేఫ్గా ఉన్నారా, తిరిగి భూమిపైకి ఆమె సేఫ్గా వస్తారా రారా అని చెప్పేసి కోట్లాది మంది ప్రజలు ఎదురు చూశారు. ఎట్టకేలకు ఆ క్షణం రానే వచ్చింది. ఈ రోజు తెల్లవారుజామున సునీత విలియమ్స్తో పాటుగా బచ్ విల్మోర్, మరొక ఇద్దరు astronauts, మొత్తం నలుగురు astronauts ఆ డ్రాగన్ క్యాప్సూల్లో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి సేఫ్గా సముద్ర జలాలలోకి దిగి అక్కడి నుంచి వాళ్ళు నౌక ఎక్కుతున్న దృశ్యాన్ని మనం చూడవచ్చు.